పోస్ట్ ఎస్ అదేగా, అదే అదే బాయ్, నాకు తెలుసు బాయ్, నాకు తెలుసు అంతే, నాకు తెలుసు, నాకు తెలుసు అయ్యా, నాకు తెలుసు.
ఎక్కడి నుంచండి?
ఎల్ఐసి ఫైనాన్స్ అది ఇదే, నాకు తెలుసు. చలపతి గుత్తే గుత్తే రారా బయటికి. Chalapathi uncle good morning, everybody good morning.
Good morning.
Notice వచ్చింది సార్.
ఎక్కడి నుంచి?
బ్యాంక్ బ్యాంక్ సార్, బ్యాంక్ నుంచి సార్.
ఎవరికి?
బుద్ధికిష్టని ఈ ఎదవకి సార్, ఈ ఎదవకి.
నాకెందుకు చెబుతున్నావు?
మరి ఎవరు చెప్పాలండి? ఢిల్లీలో సూర్య గారు చెప్పాలా? ఢిల్లీలోకి వెళ్ళి జిల్లా చెప్పాలా? ఎవరు చెప్పాలి చెప్పండి? ఎవరు చెప్పాలి?
మీరు ఊరుకోండి. మీరు అద్దె డబ్బులు ఇస్తే కదా అంకుల్ మేము పేమెంట్లు కట్టుకునేది.
లేవని చెప్పాను కదా.
రెండు సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్పటం మీకు న్యాయం కాదు. ఏదో పెద్దవాళ్ళు కాస్త అండగా ఉంటారని అద్దెకిస్తే ఇలా మోసం చేస్తారా?
ఇప్పుడు అద్దె అంత అర్జెంట్ అమ్మా?
వేరే చెట్టమ్మా, నా ఢిల్లీ చెప్పు చేస్తారు బాబు.
అయ్యో అలాగా, అయితే ఒకసారి పైకి రండి, కూర్చుని మాట్లాడుకుందాం.
పైకా
మా మరదలు ముద్దుగా పిలుస్తుంది, రావయ్యా.
మీ మరలా పంపించినాను.
రా బాబు రా, పైన కూర్చొని తాపీగా మాట్లాడుకోవచ్చు.
రండి అంకుల్, మా మమ్మీ రమ్మంటుంది రండి.
పైకొస్తే ఏం జరుగుతుందో మాకు తెలుసు.
పైకి రమ్మంటే ఆ పైకన్నట్టు అలా భయపడతారేంటత్తయ్య, వెళ్ళొచ్చుగా.
నువ్వు కొత్తగా పెళ్ళై ఇక్కడికి వచ్చావు, వాళ్ళ గురించి నీకు తెలీదు. చలపతి కుటుంబం రెండేళ్ల క్రితం పై పోర్షనకు అద్దెకొచ్చారు. ఇంట్లో దిగి మూడు నెలలైనా అద్దివ్వలేదు. ఒకసారి ముద్దు కృష్ణ గట్టిగా అద్దెడిగాడు. అప్పుడు చలపతి పైకిరా బాబు అద్దిస్తానన్నాడు.
అక్కా, ఏంటి బావకి జీడిపప్పులు పెడుతున్నావా?
తినండి.
దాంతో పాటు నాలుగు కిస్మిస్లు కూడా పెట్టక్క.
ఆ పని మీదే ఉన్నానే.
ఇదిగో బావా జ్యూస్ తాగు బావా, మంచి గ్లామర్ వస్తుంది బావా.
నేను తాపిస్తాను టివే.
అలాగే అక్క.
ఏం భోగంరా మీది.
ఇంకా నాలుగు పెట్టక్క.
పట్టుకో పట్టుకో. నా బంగారు నాలుగు తినండి.
సార్, నా దగ్గర కంచిలో ఏముందండి, దాన్ని కూడా తినండి సార్. ఫస్ట్ అంటే గర్భ సార్, పక్కన ఉన్న మరదలు కూడా గుర్తొస్తుంది సార్.
ముద్దు కృష్ణ, ఏమిటా వాగుడు?
మనుషులంటే సిగ్గుండాలండి. ఆరు నెలలు గద్దె కూడా నవ్వులుకుంటూ రాకుంటూ కూర్చుంటారా?
ఏంటి బాబు, డబ్బు కోసమేగా నీ చింత?
మారదలుసు ఉందని చింత.
మనీ ఏముంది బాబు, పైకి రా ఇస్తాం.
అదేదో ముందే చెప్పొచ్చు కదండి. తిడితే కానీ రోషం రాదు, రోషం వస్తే కానీ క్యాష్ రాదు. Thanks అండి చలపతి గారు, చాలా thank you, thank you very much అండి. ఆరు ఒకటి ఆరు, ఆరు రెండు పన్నెండు, పన్నెండు వేలు అండి. మా ఆవిడ పుట్టింటికి వెళ్ళిందండి, డెలివరీకి వెళ్ళాలి కదా, అందుకేనండి. Thank you very much అండి. తొందరగా వెళ్ళండి అమ్మా, సరిగ్గా టైం అయిపోయిందమ్మా, సెవెన్ థర్టీకేనమ్మా, తొందరగా వెళ్ళండి అమ్మా. రమ్మనుతున్నారంటమ్మా, పట్టండి. నాయనో చుచ్చుకుంటున్నారేటమ్మా?
చెప్తాను రా.
లాక్కుంటున్నారేటమ్మా?
తొందరపడకురా.
పీక్కుంటున్నారేటమ్మా? వామ్మో! అమ్మో! వామ్మో! ఓ నాయనో, ఇదేదో పెద్ద మ్యాప్ లాగుందిరా బాబు.
మామూలు మ్యాప్ కదరా, వరల్డ్ మ్యాప్ వద్దు కానీ. రేయ్, లుంగీ లాగరా.
Stop it. ఏం జరిగింది ఇక్కడ?
అన్నయ్య, కృష్ణులాగా టైంకి వచ్చి ఈ ద్రౌపదిని కాపాడావు అన్నయ్య. ఈ విధవ నా శీలం మీద కన్నేశాడు అన్నయ్య.
బాబు, ఈ దుర్మార్గుడు నా మానాన్ని మర్డర్ చేయబోయాడు బాబు.
అది తను బైబిల్చారంటే
షూట్ చేసి పారేస్తాను. ఈ దేశంలో చీరలు పోయాయని డ్రామాలాడే లేడీస్ ఉన్నారు కానీ శీలాలు పోయాయని అబద్ధాలాడే ఆడవాళ్ళు లేరురా. నిన్ను చూస్తుంటే మదపిచ్చి పట్టణంలో ఉన్నావు. వదిలేస్తా, పద స్టేషన్ కి.
సార్, చిన్న డౌట్.
ఏంటి?
ముగ్గురు లేడీస్ మీద రేప్ అటెంప్ట్ చేసినందుకు వీడికి ఇరవై ఒక్క ఏళ్ళ జైలు శిక్ష పడుతుందా?
ఇరవై ఒక్క సంవత్సరాల కర్మ, ముగ్గురు మానాలు ముగ్గులో కలిసిపోయాయని చెప్తే ఏకంగా ఉరిశిక్ష పడుతుంది.
ఓహో
బాబు, మా ముగ్గురి మానాలు మూకుమ్మడిగా పోయాయి బాబు.
వెరీ గుడ్, మీ నోటి మాట చాలు, వేరే సర్టిఫికేట్స్ అక్కర్లేదు. పదరా స్టేషన్ కి.
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. సార్ మీకు దండం పెడతాను సార్, నా జీవితంతో ఆడుకోవద్దు సార్. అమ్మ తోడు సార్, ఇంకెప్పుడు అద్దె సార్.
నమ్మమంటావా?
పుట్టుపోయా నా బిడ్డ మనుంటు సార్.
ఇంకెప్పుడు అద్దె అడగోగా?
అస్సలు అడగను సార్.
ఎప్పుడైనా అవసరానికి డబ్బులు కావాల్సి వస్తే సార్, తప్పు చేసిన వాడికి పశ్చాత్తాపాన్ని మించిన శిక్ష లేదు.
సార్.
వీడిని క్షమించేయండి.
ఇక ముందు ఏ న్యూసెన్స్ ఉండదుగా
సార్. అసలు పైకి రాను.
ఆ విధంగా చలపతి అండ్ ఫ్యామిలీ స్ట్రోక్ ఇచ్చారు. సినిమాకి టైం అవుతుంది, పద పద పద.
అత్తయ్య వెళ్ళొస్తాం.
ఏంట్రా ఊళ్ళో అందరికీ వినపడేటట్టు అరుస్తున్నావు?
నువ్వు అద్దీరా మూసుకుంటాను.
పైకి రా బాబు, ఇస్తాను. పైకి రా.
అరే కుత్తే, నేను లుంగితో మర్డర్ చేస్తాను రా.
అబ్బో, ఏమిటి నీ బోడి లింగుతో చంపేది? నా పైట కొంగుతో ఊరేస్తా ఊరి.
నేను నా పిల్ల జడతో మర్డర్ చేస్తానే, నా పిల్ల ఇంటితో మర్డర్ చేస్తా.
రారా
అక్క, నీ పవిత్రంగా ఎందుకే కోడి మెడ బిసుకున్నట్టు బిస్కెట్.
ఏంటి నువ్వు బిస్కెట్?
మీరు రండి, లోపలికి రండి.
తిప్పి తిప్పి బౌలింగ్ తో మర్డర్ చేస్తాను నిన్ను, బౌలింగ్ తో.
పరువమే పరిమళం, సాయంత్రం తెల్లారే రేయంతా పగలాయే నా చదువు సంధ్యల్లో. కలలన్నీ సత్యాలే కదలాడే దృశ్యాలే కాలేజీ రోజుల్లో. నవ్వేది నవ్వించేది నా పాత్ర మీ మధ్యలో.
ఏమైంది సత్య?
వీడు వీడు నన్ను అడుగుకెళ్ళాడండి.
ఎవరు? నేనా?
అవును, నువ్వే.
ఆహా, నీది నగ్మా నడుమని చూడగానే నోరూరు గిల్లానమాట.
అవును, నువ్వే గిల్లావు.
ఎల్లెల్లవమ్మా, గిల్లడానికి సినిమాలో నీది ఒక్కటే ఉందా నడుము? న్యూసెన్స్ చేయకుండా సినిమా చూడ.
చూడండి ఎలా మాట్లాడుతున్నాడో.
అరే చూప్, సినిమా దేక్.
అమ్మయ్యా, ఎవడూ లేడు గిల్లడానికి, ఖాళీగా ఉంది, కూర్చో.
ఏమండి, నేను మీ భార్యనండి.
అందుకేగా ఏ గొడవ పడకుండా పక్కకు తీసుకొచ్చా.
వాడు నా నడుము మీద చేవేసినందుకు మీకేమీ అనిపించట్లేదా?
వాడి మొహం నల్లి కుట్టిందనుకో. చూడు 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 చూడు, డెబ్బై ఏళ్ల వయసులో కూడా అక్కినేని నాగేశ్వరరావు ఏం డాన్స్ చేస్తున్నాడు, ఏం డాన్స్ చేస్తున్నాడు. ఏమైనా ఏనారు ఏనారే.
ఏమత్తయ్యా, పరాయి మగాడు పెళ్ళ మీద చేవేస్తే పళ్ళు రాలగొట్టి మందలించొద్దు.
మందలించడానికి వాడేమన్నా మంచోడా? ఒట్టి వెధవ. వెధవని మందలిస్తే అల్లరైపోయేది మనలాంటి ఫ్యామిలీసే.
అల్లరైపోతావని అల్లరి చేసే వాళ్ళని వదిలేయటమేనా?
మరి ఏం చేయమంటావు చెప్పు? మనం అరిస్తే వాడు అరుస్తాడు, మనం తిడితే వాడు తిడతాడు. అనవసరంగా గొడవలేగా. చూడు సత్య, ఎవరి పాపాన వాళ్ళు పోతారు. మనలాంటి వాళ్ళు చస్తే స్వర్గానికి వెళ్తారు, వాళ్ళలాంటి వాళ్ళు చస్తే నరకానికి పోతారు. సరే సరే, ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా. పద సత్య, భోంచేద్దాం.
అబ్బబ్బబ్బబ్బబ్బా, అసలే వేసవికాలం, కరెంట్ ఇప్పుడే పోవాలా? ఓరి నీ దువ్వుడు తగలెట్ట, వెళ్ళి ఫ్యూజ్ పోయిందేమో చూసిరారా.
Okay dad.
షబ్బా, ఏమే?
చలపతిరావు గారు, కరెంటు పోలా, ఫీజు పీకేశాం, పర్మనెంట్ గా పీకేశాం.
ఆ ఆ ఆ?
ఇక డాన్స్ చేయండి మరి.
బావా బావా, నీళ్ళు రావట్లేదు బావా.
రావు మరదలా? అవును మరదలా, నీళ్ళ పైపు ఇక్కడ ఉంది కదా, పర్మనెంట్ గా పీకేశాను.
ఎంత దారుణం!
ఎంతకంటే దారుణం చేపిస్తాను. మెట్లు దిగరండి, మెట్ల మీద వడ్డీల తోటికి రెడీగా ఉన్నాయి. ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అదే.
ఆ వస్తున్నా. ఎవరండి?
భూకంప సహాయ నిధికి చందాలు వసూలు చేయడానికి వచ్చామమ్మా.
గుజరాత్లో భూకంపం వచ్చే సంవత్సరం కావస్తోంది, ఇప్పుడు చందాలేంటండి?
ఆ స్టేట్లో వచ్చిన భూకంపం గురించి కాదమ్మా, మన ఆంధ్రాలో రాబోయే భూకంపం గురించి.
ఆంధ్రాలో రాబోయే భూకంపం గురించా?
అంత ఆశ్చర్యం ఎందుకమ్మా? భూకంపం ఎప్పుడొస్తుందో ఎక్కడొస్తుందో ఎవడికి తెలుసు? వచ్చాక వచ్చి అడగటానికి ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో.
ఆంధ్రప్రదేశ్లో భూకంపం రాదు గాని మీరు వెళ్ళండి.
తప్పమ్మా, చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కంటే ఉన్నప్పుడు సహాయం చేస్తే భూకంపం వచ్చినప్పుడు అది ఉపయోగపడుతుంది. ఇకప్పుడు క్లింటన్ వచ్చి హెల్ప్ చేయక్కర్లేదు, బుష్ వచ్చి భుజం తట్టక్కర్లేదు.